సిఎంఆర్ కాలేజ్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టారని కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పటిదాకా మల్లారెడ్డి గారు మాట్లాడలేదు, అది కూడా చూసాం మనం.
హ్మ్.
Students commission, I mean student union లీడర్లు అందరూ కూడా విద్యార్థులకు మద్దతు తెలుపుతున్నారు.
ఓకే.
మహిళా కమిషన్ ఎంటర్ అయింది, అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్లు ఇచ్చింది.
హ్మ్.
The only reason, హాస్టల్లో పిల్లల్ని తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తారు, ఏదో చదువుకుంటారు అని.
హ్మ్.
హాస్టల్ మనం ఆత్మహత్యలను చూసాం మొన్నటిదాకా.
అవును.
పాపం విద్యార్థులు స్ట్రెస్ అనో లేకపోతే హోమ్ సిక్కో లేకపోతే ఇంకేంటో చనిపోతున్నారంటే చనిపోతున్నారంట అని విన్నాం.
స్ట్రెస్ వల్ల. హ్మ్. హ్మ్.
సరే పోన్లే, ఇప్పుడు బాగుపడుతున్నారు, ఈ వార్తలు వినట్లేదు అనే టైంలో గతంలోనూ విన్నాం మనం.
హ్మ్.
సీసీటీవీ ఫుటేజ్లు అంటే ఫోన్లలో సీసీటీవీ ఫుటేజ్ అంటే ఇన్ సెన్స్ ఆ కెమెరాలు కాదు, సీక్రెట్ కెమెరాలు, మన బటన్ కెమెరాలు, పెన్ కెమెరాస్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటి, నువ్వు స్నానం చేస్తూ ఉంటావు, కిటికీ పైన పెన్ను పెట్టి ఉంటుంది, ఎవరో పాపం మర్చిపోయి ఉంటారులే అని నువ్వు అనుకుంటావు, నువ్వు చేసే స్నానం అంతా అందులో రికార్డ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
లైట్ సెట్టింగ్స్ ఉంటాయి, దాంట్లో పెడుతున్నారు చిన్న చిన్న కెమెరాలు.
హ్మ్.
అవి కూడా ఇవాళ రేపు టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కాబట్టి ఈ బ్లూటూత్ ద్వారా పనిచేస్తున్నాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు అమెజాన్లో నువ్వు ఆర్డర్ చేసుకో, 1500 నుంచే కెమెరాలు ఉంటాయి. ఇంటి దగ్గర పెట్టుకొని మనం ఫోన్లో వైఫై నుంచి చూసుకోవచ్చు అండి.
హ్మ్.
అవి ఇంకా ఇంకా పరికరాలు రాను రాను చిన్న చిన్నవి వచ్చాయి. ఎప్పుడో వచ్చింది పెన్ కెమెరా, ఇప్పుడు రాలా, కానీ ఓ 10 ఏళ్ళ క్రితమే పెన్ కెమెరా వచ్చింది.
అవునవును. తెలుసు.
ఇంతే, ఇట్లా పెట్టుకుంటే రికార్డ్ అయిపోతూ ఉంటుంది, దానికే USB cable ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేశారంటే పాపం ఆ వార్డెన్ అయితే అరెస్ట్ చేశారు, I mean sorry suspend చేశారు, అదుపులోకి తీసుకున్నారు కూడా.
ఓ ఓకే.
అంటే ఎలా జరిగింది, గతంలో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుంటే అప్పుడు ఏం జరిగింది, ఒక అమ్మాయి ఎవరినో ప్రేమిస్తే ఆ ప్రేమించినోడు మీ హాస్టల్లో ఉన్న వేరే వేరే అమ్మాయిల వీడియోలు నాకు కావాలి అంటే ఆవిడ తీసుకొచ్చి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అలా జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా వార్డెన్ని ఎవరైనా, గతంలో ఈ ఇన్సిడెంట్లు కూడా చూసాం, వార్డెన్ ఎవరితోనో రంగు పురాణం పెట్టుకొని కిచెన్లో ఒక ఆమె మీద చేతబడి చేస్తా అని చెప్పి కూర్చోబెట్టింది, బట్టలు ఇప్పే అమ్మాయి బట్టలు ఇప్పే అని, అది కూడా చూసాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి వార్డెన్లు కూడా ఉంటారు. స్టూడెంట్స్లోనూ కొంతమంది సైకోలు ఉండొచ్చు, లేదా వాళ్ళల్లో వాళ్ళు కూడా ర్యాగింగ్లు చేసే వాళ్ళు కూడా ఉండవే, నీ సంగతి చెప్తా, నీ బుద్ధి చెప్తా అని తీసే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సీనియర్ జూనియర్ ర్యాగింగ్ ఉంటుంది,
ఈ రోజుల్లో కూడా ఉన్నాయా అలాంటివి? ఇప్పుడు కూడా?
చాలా చోట్ల ఉన్నాయి. కొన్ని అసలు ర్యాగింగ్ చేయొద్దని కాలేజీల్లోనూ కూడా పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు, అయినా సరే కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఓకే. మాక్సిమం అది హ్మ్. కానీ ఓకే.
అండ్ కొంతమంది వివక్ష చూపిస్తారు. ఇలా చనిపోయిన విద్యార్థులు ఉన్నారు. నిమ్స్ ఘటన ఎలా వివక్ష అంటే మైనారిటీ అమ్మాయి కానీ లేకపోతే ఈ ఎస్సీ ఎస్టీ అమ్మాయిలు కానీ ఉంటే వాళ్ళు రిజర్వేషన్ ద్వారా వస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా వాళ్ళు ఏంటంటే తొక్కలే, నువ్వు రిజర్వేషన్ మీద వచ్చిన దానివి, నీకేం తెలుసు, నువ్వు రిజర్వేషన్, మేము బాగా చదువుకొని వచ్చాము, నువ్వు జస్ట్ పాస్ మార్కులతో వచ్చావు, ఇలా వివక్ష చూపించి కూడా వాళ్ళని హింసించిన ఘటనలు కూడా ఉన్నాయి మనకి.
హ్మ్. ఓకే.
నిమ్స్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇట్లా బోల్డ్ అన్ని కారణాలు, ఒకటి రెండు అని చెప్పలేము. బట్ ఏంటంటే జరుగుతున్నాయి. పిల్లలు కొన్ని కొన్ని చోట్లేమో ఇలా ఇబ్బంది పడుతున్నారు, కొన్ని చోట్లేమో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఆల్రెడీ పోలీస్ బృందం అయితే రంగంలో దిగింది, మహిళా కమిషన్ కూడా సీరియస్గా తీసుకుంది.
ఓకే.
ఈ అమ్మాయిల్ని ఎందుకు <coughs> చిత్రీకరిస్తున్నారు, అవి ఎవరికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే ఇట్లా కూడా ఉంటాయి.
హ్మ్.
కొంతమంది పోన్ సైట్స్లో ఎక్కించి డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు.
ఓకే.
పోన్ సైట్స్లో ఏంటంటే మీకు న్యూడ్ వీడియో ఏదైనా సరే దాంట్లో ఎక్కిచ్చేయచ్చు.
హ్మ్.
వాడు ఏదో అకౌంట్ క్రియేట్ చేసి ఏదో ఉంటుంది, వాళ్ళు దానికి డబ్బులు వేస్తారు.
ఓకే.
అలా అలా చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు జరిగిన ఘటన డబ్బు సంపాదన కోసం జరిగిందా, ఎవరైనా షాడిస్ట్ చేశాడా, చేసిందా, లేకపోతే వార్డెన్ లాంటి వాళ్ళు ఎవరైనా చేశారా, లెక్చరర్లు ఎవరైనా చేశారా తెలిసి తెలియకుండా, చూడాలి.
హ్మ్.
బట్ ఇంకా తెలియలే. కానీ ఒక్కసారిగా 300 మంది అమ్మాయిల వీడియోలు అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఉలిక్కి పడింది.
ఓకే. హ్మ్. హ్మ్.
గతంలో కూడా చాలా సంఘటనలు మనం చూసాము.
అవును.
బట్ మన మల్లారెడ్డి కాలేజ్కి రావడం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే మల్లారెడ్డి ఆయన ఎంత చురుగ్గా ఉంటాడో మనకు తెలుసు.
హ్మ్.
పాలమ్మిన పూలమ్మిన అనే డైలాగ్ ద్వారా పెద్ద హిట్.
హ్మ్.
తెలంగాణ రాజకీయాల్లో యాక్చువల్గా అంటారు ఎడ్డెడ్డిగా ఉంటారు ఎమ్మెల్యేలు, ఇట్లా ఉంటారు, ఏమీ తెలియదు.
<chuckles> హ్మ్.
బట్ కొద్దో గొప్ప ప్రపంచం బాగా తెలిసిన ఆయన అంటే మల్లారెడ్డి ఈ బీఆర్ఎస్ పార్టీలో.
ఓకే.
సో కొంచెం మంచి తెలివి ఉన్న ఆయన, అంటే ఏంటో అట్లా అయిపోయింది.
ఓకే.
ఆయన కాలేజ్కి ఇలా రావడం అయితే మనం ఇంకేం చేయలేం. అయితే ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఇన్ కేసు ఒకవేళ లెక్చరర్లు చేస్తే సభ్య సమాజం తలదించుకుంటుంది.
హ్మ్.
వార్డెన్ అన్నా సర్లే ఏదో కకృతి పడిందని వదిలేస్తా అంటే వాళ్ళకి చదువులేకే కదా వార్డెన్ అవుతారు.
హ్మ్.
స్టూడెంట్ ఏమైనా ర్యాగింగ్ ద్వారా చేశారా, లేదా పగలు ప్రతీకారాల కోసం చేశారా, లేదా ఒకసారి చేస్తే ఇదేదో బాగుందని చెప్పి తరచూ అదే అలవాటు పడ్డారా, ఈ వీడియోలను ఎవరైనా అబ్బాయిలకి ఇస్తున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారు, లేదా ఆన్లైన్లో డబ్బుల కోసం పోర్న్ సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారా అనేది మాత్రం దర్యాప్తులో తెలియాలి.
హ్మ్.